మార్కాపురం డివిజన్ పరిధిలోని వివిధ మండలాల ఉపాధ్యాయులకు మార్కాపురం బాలురున్నత పాఠశాల వేదికగా క్రీడా పోటీలను మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించారు. మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనల కారణంగా బృహత్తర కార్యక్రమం రూపుదిద్దుకుందన్నారు. ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వానికి ఉన్న అంకిత భావానికి నిదర్శనమన్నారు. భావి భారత సమాజ నిర్మాణానికి కీలక భాగస్వాములైన ఉపాధ్యాయులు ఆనందంగా, ఆహ్లాదకరంగా ఒత్తిడి నుండి ఉపశమనం పొందేలా ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. త్రోబాల్, పురుషులకు క్రికెట్ పోటీలు నిర్వహించారు. మండల స్థాయి విజేతలకు డివిజన్ స్థాయి పోటీలు నిర్వహించారు జరుగుతుందని, ఇందులో విజేతలకు జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో మార్కాపురం మండల విద్యాశాఖ అధికారిని సర్వాణి, వివిధ మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి మరియు ఆయా మండల ఉపాధ్యాయ క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టారంటే ఆయన మనం అందరం కూడా ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నారు, ఎన్నో రకాలుగా మీకు ఇబ్బందులు ఉన్నాయి. పొద్దున 6 గంటల నుంచి మీరు క్యారియర్ సర్దుకొని మీరు పరిగెత్తేటువంటి పరిగెత్తులు కావచ్చు, మీరు టయానికి మీరు వేసే ఆ టయాని లోపల మీరు మీ యొక్క డిజిటల్ సైన్ అనేది వేయకపోతే తంబు ఇంకా ఎంతో మెంటల్ టెన్షన్తో కూడుకున్నాయి. కానీ ఎంత మెంటల్ టెన్షన్ ఉన్నా మానవుడికి సహజంగా మనకు ఒక మంచి ఇది కల్పించాలి, మంచి ఆరోగ్యవంతమైనటువంటి మైండ్ సెట్ రావాలా అన్న ఒక ఉద్దేశంతో మన నాయకుడు తీసుకున్నటువంటి దీన్ని మనమందరం కూడా అభినందించాలి. అలాగే ఈరోజు మనం కూడా చూస్తూ ఉన్నాం, మార్కాపురం కూడా మన అందరి కలలు నెరవేరుతా ఉన్నాయి, నెరవేరింది. ఈ క్రీడలు అనేవి విద్యార్థులకు ఎంత అవసరమో ఉపాధ్యాయులకు కూడా అంతే అవసరం. మనం కూడా అభివృద్ధి చెంది మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పదంలో నడుపుకునే దానికి మనమందరం కలిసి కష్టపడి పనిచేసుకుందాం. భవిష్యత్తులో మార్కాపురం రూపురేఖలు కూడా మార్చేదానికి మీ అందరి ఆశీస్సులతోటి రూపురేఖలు మార్చడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం క్రీడల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తా ఉంది. త్వరలో కొద్దిగా ఆర్థిక పరిపుష్టి అనేది ఈ రాష్ట్రానికి రాబోతా ఉంది. వచ్చిన తర్వాత ప్రతి జిల్లాకు కూడా ఒక స్టేడియం ఇవ్వాలనేటువంటి ఆలోచనలో మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. క్రీడల్ని ప్రోత్సహించాలా, క్రీడలుంటేనే పిల్లల్లో మానసిక ఉత్సాహం ఉంటుంది, పెద్దల్లో అయినా పిల్లల్లో అయినా అనేటువంటి ఒక లాజిక్ను ఆయన కనుక్కొని ఎట్టి పరిస్థితుల్లో ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆయన ఊవిలుడుతా ఉన్నారు. తప్పకుండా మార్కాపురం జిల్లా అయింది కాబట్టి మన మార్కాపురం కూడా ఒక స్టేడియం వస్తుంది. వచ్చినప్పుడు మన ప్రాంతంలో ఈ వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్నటువంటి ఈ ప్రాంతంలో మన విద్యార్థులకు కావచ్చు, మన పెద్దలకు కావచ్చు, అందరికీ ఉపయోగపడేటువంటి అటువంటి స్టేడియాన్ని తప్పకుండా మన ప్రాంతంలో తీసుకొని వచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి అందరం సహకరించుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.